హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlaki స్వా స్వాగతం. ఈరోజండి సొరకాయతో రవ్వ దోశ వేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు చూడండి. ఒక కప్పు సొరకాయ తురుము ఇలా తురుము పెట్టుకోండి. ఒక కప్పు వరిపిండి, ఒక అరకప్పు మైదా, ఒక కప్పు బొంబాయి రవ్వ, సరిపడా ఉప్పు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం, పెరుగు అండి. ఇవి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు ఒక్కొక్కటిగా కలుపుకుందాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని ఈ పెరుగేసుకోండి. ఉండలు లేకుండా చక్కగా కలిపేసేయండి. సొరకాయ తురుము వేసేసుకోండి. ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసేసుకోండి. రవ్వ, మైదా, బియ్యపిండి, సరిపడా ఉప్పు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం తురుముకుంటే అండి ఆ టేస్ట్ బాగుంటుంది. కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్ళు పోసి కలపాలన్నమాట. కొంచెం జీలకర్ర కూడా వేసి కొద్ది కొద్దిగా నీళ్ళకి పోసి కలపాలి. ఇలా బాగా కలుపుకోండి. ఇలా పలచగా కలుపుకొని ఒక పది నిమిషాలు నాననివ్వండి. రవ్వ కొంచెం గట్టిగా ఉంటుంది కదా, కొంచెం నానితే బాగుంటుంది. నానాక దోశలు వేసుకుందాం. మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాం. పది నిమిషాలు అయింది. చక్కగా పెనం వేడెక్కింది. ఇలా పలచగా కలుపుకోవాలన్నమాట. రవ్వ దోశ కదా. సొరకాయ అండి కూర వండితే పిల్లలు తింటారు. అందుకని ఇట్లాగా గారెలుగా కానీ ఇలా కానీ చేసామనుకోండి హ్యాపీగా తింటారు. ఇప్పుడు కొంచెం అంచులం నూనె వేద్దాం. ఎర్రగా కాల్చాలండి, కరకరలాడుతుంది బాగా. ఇలా ఎర్రగా కాలాలన్నమాట.
రెండు వైపులా చక్కగా ఎర్రగా కాల్చుకోండి, కరకరలాడుతూ చాలా బాగుంటుందండి ఈ దోశ. ఇలా రెండు వైపులా ఎర్రగా కాల్చుకోండి, ఇంకా టేస్ట్ అయితే అదిరిపోతుందండి. కరకరలాడుతూ చాలా చాలా బాగుంటుంది. ఇంకో దోశ వేసానండి. చక్కగా ఎర్రగా కాలితేనే బాగుంటుందండి. బాగా కొంచెం శ్రమ అనుకోకుండా కాల్చుకోవాలి. ఈ సొరకాయ వల్ల అండి చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఒంటికి చలవ చేస్తుందండి. చాలామంది నేను వింటాను, యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చింది మందులకి వెళ్తున్నాం అంటారు. ఏ మందులు వేసుకోకుండానే తగ్గిపోతుందండి. సొరకాయ జ్యూస్ కనుక మూడు పూటలు తాగామంటే ఏమీ లేదండి, సొరకాయని ముక్కలు కోసుకుని మిక్సీలో వేసుకోవటం, తాగేయటం అంతే. మూడు పూటలు తాగాలి, ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం. తాగారంటే చక్క తెల్లారపాటి తగ్గిపోతుందండి. నాకు ఒక హోమియోపతి డాక్టర్ గారు చెప్పారనమాట. అప్పటి నుంచి అందరికీ ఇదే సలహా ఇస్తూ ఉంటా, మందులు వేసుకోమాకండి, మళ్ళీ సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, చక్కగా ఇలా తాగండి అని చెబుతూ ఉంటా. ఈ సొరకాయ సూప్ కూడా చేసుకోవచ్చండి. ఆ సూప్ తాగితే వెయిట్ లాస్ అవుతారు. చాలా ఉపయోగాలు ఉన్నాయండి ఈ సొరకాయ వల్ల. ఇది దోశ పిండి అండి, మనం ఒకటి వేసేసరికి ఇది కొంచెం చిక్కబడిపోతూ ఉంటుంది. అప్పుడు కొంచెం వాటర్ కలుపుకోండి. కలుపుకుంటే పలచగా వస్తాయి అన్నమాట. లేకపోతే మరీ చిక్కగా అయిపోతే మందంగా వస్తుంది దోశ. మందంగా కావాలంటే ఇష్టమైన వాళ్ళు మందంగా వేసుకోవచ్చు. ఈ దోశలు వేసారంటే పిల్లలు రెండు తినేవాళ్ళు మూడు నాలుగు అడుగుతారండి. అబ్బాయి ఎందుకు మొదలు పెట్టాము అనుకోమాకండి, చాలా మంచిదండి, వేసి పెట్టండి ఓపికగా పిల్లలకి. సొరకాయ రవ్వ దోశలు రెడీ అయిపోయినాయండి. దానికి కొబ్బరి చట్నీతో వడ్డించారంటే చాలా బాగుంటాయండి. చూసారు ఎంత ఎర్రగా కరకరలాడుతూ వచ్చిందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.